M_NEWS కి స్వాగతం. M_NEWS 2026 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ, 10 సంవత్సరాల విజయ ప్రస్థానం. ప్రజాపక్షాన్ని నిలుస్తూ ప్రజా సమస్యలే అజెండాగా సాగుతున్న M_NEWS మరో మైలురాయిని చేరుకుంది. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ అందరి మన్నన పొందుతున్న M_NEWS 2026 నూతన సంవత్సర క్యాలెండర్ ను ఘనంగా ఆవిష్కరించింది. MANDAPETA తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం వేడుకగా జరిగింది. డిజిటల్ మీడియా రంగంలో తనదైన ముద్ర వేస్తూ గత దశాబ్ద కాలంగా నిరంతరం వార్తా స్రవంతిలో కొనసాగుతుంది M_NEWS. ప్రజా ప్రతినిధులు, అధికారులు మరియు సామాన్య ప్రజల ఆదరాభిమానంతో దూసుకుపోతున్న M_NEWS యాజమాన్యం 2026 నూతన సంవత్సర క్యాలెండర్ ను అత్యంత ఆకర్షణీయంగా రూపొందించింది. ఈ క్యాలెండర్ ను MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారి చేతుల మీదుగా స్థానిక పార్టీ కార్యాలయంలో M News channel managing director Suryaprakash ఆధ్వర్యంలో పట్టణ ప్రముఖులు మరియు మీడియా మిత్రుల సమక్షంలో ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో MANDAPETA పట్టణ టీడీపీ అధ్యక్షులు మచ్చ నాగు, మండల మాజీ అధ్యక్షులు ఇరుగతపు బాబ్జీ, లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు వాదా ప్రసాదరావు పాల్గొన్నారు. వీరితో పాటు పట్టణ ప్రముఖులు కేకే శ్రీను, శెట్టి రవి, మీడియా ప్రతినిధులు రెడ్డి ఓమేష్, మల్లేశ్వరరావు తదితరులు పాల్గొని M_NEWS యాజమాన్యానికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. M_NEWS ఛానల్ అంటే మనకి డిజిటల్ ఛానల్ చాలా చక్కగా మన MANDAPETA నియోజకవర్గంలో ఉన్నటువంటి వార్తలు ఎప్పటికప్పుడు కవర్ చేస్తూ, ఎక్కడ ఏ అన్యాయం జరుగుతున్నా కూడా దాన్ని వెలికి తీస్తూ అటు ప్రజలకి, ఇటు అధికారులకి, ఇటు నాయకులకి కూడా ఒక అనుసంధానంగా పనిచేస్తూ ఉంది. మరి వారికి క్యాలెండర్ని ఈ రోజున ప్రారంభించడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇది ఈ యొక్క న్యూస్ని మరింత డెవలప్ చేసి ఇంకా ఎక్కువ మందిలో తీసుకువెళ్ళేలాగా, అలాగే ఎప్పటికప్పుడే ఈ యొక్క సమస్యలన్నీ కూడా మరి ప్రజల సమస్యలన్నీ కూడా మరింత వేగంగా మా దృష్టిలోకి, అధికార దృష్టిలో కూడా తీసుకురావాలని చెప్పి మనసారా కోరుకుంటూ, రాబోయే 2026 సంవత్సరం మరింత మంచి జరగాలని మా M_NEWS ప్రేక్షకులు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
MANDAPETA లో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కూటమి ప్రభుత్వం ప్రజలకు మెరుగైన పాలన మరియు మౌలిక సదుపాయాలు కల్పించడమే ధ్యేయంగా అడుగులు వేస్తోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ప్రజల సమస్యల్ని నేరుగా విని వాటిని పరిష్కరించేందుకు రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రత్యేక చొరవ చూపుతున్నారు. ఈ రోజు MANDAPETA లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన స్వయంగా అర్జీలను స్వీకరించారు. MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రతి శుక్రవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుండి తరలివచ్చిన ప్రజలు ముఖ్యమంత్రి సహాయనిధి, కొత్త రేషన్ కార్డులు, ఇంటి స్థలాలు మరియు పెన్షన్ల వంటి సమస్యలపై ఎమ్మెల్యేకు విన్నవించుకున్నారు. ప్రజల నుండి వచ్చిన ప్రతి అర్జీని ఎమ్మెల్యే స్వయంగా పరిశీలించి వెంటనే పరిష్కరించదగిన సమస్యలపై సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి తగిన ఆదేశాలు జారీ చేశారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే తమ ప్రభుత్వ ప్రధాన ఉద్దేశమని ప్రతి శుక్రవారం నిర్వహించే ఈ కార్యక్రమం ద్వారా సామాన్యుడి సమస్యకు త్వరితగతిన పరిష్కారం లభిస్తుందని ఆయన పేర్కొన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య దూరాన్ని తగ్గించి సమస్యల్ని క్షేత్రస్థాయిలను పరిష్కరించేందుకు ఈ వేదిక ఒక చక్కని అవకాశంగా నిలుస్తోందని స్థానిక నాయకులు మరియు లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గౌరవ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ప్రజల యొక్క సమస్యల్ని ఎప్పటికప్పుడే వారి వద్దకి తీసుకువెళ్ళే నిమిత్తం ప్రతి శాసనసభ్యుని కూడా ప్రతి శుక్రవారం రోజున ఉదయం మరి ఈ యొక్క ప్రజల నుంచి వచ్చే అర్జీలు గ్రీవెన్స్ని తీసుకోమని దాన్ని మాకు ఒక యాప్ ఇచ్చి ఆ యాప్ ద్వారా వారికి పంపేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ శుక్రవారం కాబట్టి మరి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 1 గంటల వరకు కూడా అర్జీలు ఏమొచ్చినా తీసుకుంటాం. తీసుకుని పక్కన పెట్టడం కాకుండా వీటిని సంబంధిత అధికారులు కూడా పంపించి వాటిలన్నింటినీ కూడా పరిష్కరించే బాధ్యతనే మరి మేము మా శాసనసభ్యులను తీసుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఆదేశించారు. కాబట్టి దానికి అనుగుణంగానే ఈ రోజున MANDAPETA లో ఈ గ్రీవెన్స్ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. దీన్ని ప్రతి శుక్రవారం కూడా మన MANDAPETA నియోజక ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
రామచంద్రపురంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు పాల్గొన్న మంత్రి వాసంశెట్టి సుభాష్. క్రిస్మస్ పర్వదినం రాష్ట్ర ప్రజల జీవితాల్లో వెలుగును సంతోషాన్ని నింపాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆకాంక్షించారు. రామచంద్రపురం నియోజకవర్గం ఆదివారపుపేట రాక్ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు IT మంత్రి నారా లోకేష్ లకు ఆయుర్ ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ ప్రభువును కోరుకున్నట్లు మంత్రి తెలిపారు. రామచంద్రపురం నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఆదివారపుపేట రాక్ చర్చిలో జరిగిన వేడుకల్లో రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని క్రైస్తవ సోదరులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం పేదలకు నూతన వస్త్రాలు పంపిణీ చేసి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ ప్రేమ, దయ, కరుణ ప్రపంచానికి పరిచయం చేసింది యేసు ప్రభువేనని కొనియాడారు. ప్రభువు ముళ్లదారిని సైతం రహదారిగా మార్చారని పేర్కొన్నారు. ప్రపంచ వ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని, అటువంటి పవిత్ర వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. తాను నేను నియోజకవర్గ ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా వేలాది మందికి సేవ చేసే అవకాశం దక్కిందంటే అది దైవ సంకల్పమేనని మంత్రి వాసంశెట్టి సుభాష్ స్పష్టం చేశారు.
నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. అందరూ కూడా ఈ క్రిస్మస్ రోజున రంగరంగ వైభవంగా ఈ యొక్క ప్రార్థనల్లో కానీ చర్చిల్లో కానీ ఘనంగా ఈ పండగ నిర్వహించుకుంటూ ఉన్నారు. మరి ఈ పర్వదినాన్న ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని మరి ప్రభువును కోరుకుంటూ చక్కటి సుపరిపాలన అందిస్తూ మరి ఈ 16 నెలలు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరి నిరంతరం శక్తినిస్తూ వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్న రత్నం గారికి, పాస్టర్ ఆనంద్ కుమార్ గారికి మరి నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సరిపోద్దండి, సరిపోద్ది.
సరిపోదు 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 సార్. సార్ మధ్యలో ఒక్కొక్కసారి మధ్యలో రమ్మను.
వారి యొక్క చేతుల మీదుగా బ్లాంకెట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం మాత్రమే కాదు, వారు అందరితో కలిసి.
అలా అయిపోక మళ్ళీ నిలబెట్టి అందరిలో ఒకసారి.
MANDAPETA లో M_NEWS 2026 క్యాలెండర్ ఆవిష్కరణ పర్వం. గత 10 సంవత్సరాలుగా డిజిటల్ వార్తా ప్రచారాల ద్వారా ప్రజల ఆదరణ పొందుతున్న M_NEWS తన విజయ ప్రస్థానంలో మరో అడుగు ముందుకేసింది. ఇందులో భాగంగా 2026 నూతన సంవత్సర క్యాలెండర్ ను MANDAPETA నియోజకవర్గ ప్రముఖుల సమక్షంలో ఘనంగా ఆవిష్కరించారు. మాజీ YSRCP coordinator Vegulla Pattabhiramayya Chowdary, municipal chairman Pattivada Nooka Durgarani మరియు మున్సిపల్ ప్రతిపక్ష కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు ఈ క్యాలెండర్లను ఆవిష్కరించి M_NEWS యాజమాన్యానికి తమ అభినందనలు తెలియజేశారు. MANDAPETA నియోజకవర్గంలో M_NEWS 2026 క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాలు ఉత్సాహంగా సాగాయి. మాజీ నియోజకవర్గ కోఆర్డినేటర్ వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, వల్లూరి వీర్రాజు చౌదరి మరియు కొమ్ము రాంబాబులతో కలిసి నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించారు. అలాగే MANDapeta మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి గారి చేతుల మీదుగా మరో ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అనంతరం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కిసాన్ సెల్ కార్యదర్శి, మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు తన కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పెంక గంగాధర్, పిఠాపురం సత్యనారాయణ, లేగా వెంకన్న, తాడి రామారావు, శివకోటి సుబ్రహ్మణ్యం, రామోజీ కృష్ణ, కాదా శ్రీనుబాబులతో కలిసి క్యాలెండర్ ను ఆవిష్కరించారు. ప్రజలకు, అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు మధ్య మీడియా వారధిగా నిష్పక్షపాతంగా పనిచేయాలని ఆయన కోరారు. గత 10 సంవత్సరాలుగా శరవేగంగా వార్తలు అందిస్తున్న M_NEWS భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాల్ని అధిరోహించాలని ఆకాంక్షించారు. మున్సిపల్ చైర్మన్ నూక దుర్గారాణి మరియు పట్టాభి రామయ్య చౌదరి మాట్లాడారు. M_NEWS నిరంతరం ప్రజా సమస్యల పక్షాన నిలబడాలని, నిష్పక్షపాత వార్తలతో ప్రజల మన్నన పొందాలని కోరుతూ M_NEWS యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
డిజిటల్ మీడియా రంగంలో గత 10 సంవత్సరాలుగా ఈ M_NEWS వారు చేస్తున్న వాళ్ళ వార్తలు అందించే విధానం కానీ ఏదైనా చాలా అభినందనీయం. పక్షపాతం లేకుండా, పార్టీలతో ప్రమేయం లేకుండా, కులం మతాలతో ప్రమేయం లేకుండా ఇలాగే అందించాలని చెప్పి ఇంకెన్నో సంవత్సరాలు ఇంకా దిగ్విజయంగా చెయ్యాలి. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ ఎలాగైతే మా చేత చేయించారో అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించారని ఈ M_NEWS వారికి, M_NEWS చూసి ప్రేక్షకులకు అందరికీ కూడా మరొకసారి కూడా తెలియజేస్తున్నాం. రంగంలో ఉన్న M_NEWS వారికి ముఖ్యమైన మనవి చేసేది ఏంటంటే అసలు పక్షపాతం లేకుండా చేయాలి. మీరు కొన్నిసార్లు పక్షపాతంగా వ్యవహరిస్తున్నట్టు వార్తలు వస్తున్నట్టు మాకు తెలుస్తున్నాయి. అది కూడా లేకుండా బాగా చేస్తున్నారు, చేయట్లేదు అంటలేదు, కానీ వస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అది కూడా మళ్ళీ సంవత్సరం వచ్చేటప్పటికి ఏమీ రాకుండా ఎవరి చేత ఇంత మాట అనిపించుకోకుండా చెయ్యాలి. మీరు ఇప్పుడు ఎలాగైతే చేస్తున్నారో అంతకంటే బాగా ప్రజల మన్నన పొందాలి అని చెబుతూ మీకు ఈ ఆవిష్కరణ సందర్భంగా మీ M_NEWS వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
MANDAPETA విజయదుర్గ అమ్మవారి ఆలయంలో వైభవంగా శుక్రవారం పూజలు. MANDAPETA పట్టణం రైతు బజార్ సమీపంలో వెలిసిన శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం భక్తి భావంతో నిండిపోయింది. శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకుని అమ్మవారికి విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ గురుస్వామి కామరాజు పర్యవేక్షణలో జరిగిన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. శుక్రవారం కావడంతో MANDAPETA రైతు బజార్ వద్ద వేంచేస్తున్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఆలయ గురుస్వామి కామరాజు పర్యవేక్షణలో అర్చకులు పిచ్చుకరాజు ఆధ్వర్యంలో అమ్మవారికి వేకువజామునే పంచామృత అభిషేకాలు, విశేష అర్చన నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. తమ కోరికలు తీర్చమని వేడుకుంటూ భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఇక పూజా కార్యక్రమాల అనంతరం దాతల సహకారంతో ఆలయ ప్రాంగణంలో భారీ అన్న సమారాధన నిర్వహించారు. సుమారు 400 మందికి పైగా భక్తులకు స్వయంగా గురుస్వామి కామరాజు గారి సమక్షంలో అన్నప్రసాద వితరణ జరిగింది. ప్రతి శుక్రవారం ఇక్కడ నిర్వహించే ఈ సేవా కార్యక్రమం పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పిఠాపురంలో ఘనంగా వంగవీటి మోహన్ రంగా 37వ వర్ధంతి. కుల మతాలకు అతీతంగా పేద ప్రజల గుండెల్లో నిలిచిన మహోన్నత వ్యక్తి, పోరాట యోధుడు వంగవీటి మోహన్ రంగాని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు తుమ్మల రామస్వామి, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు కొనియాడారు. రంగా 37వ వర్ధంతి సందర్భంగా పిఠాపురం జగ్గే చెరువు కాలనీలో జనసేన నాయకుడు బాలిపల్లి రాంబాబు ఆధ్వర్యంలో నివాళి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని రంగా సేవల్ని స్మరించుకున్నారు. వంగవీటి మోహన్ రంగా 37వ వర్ధంతి వేడుకలు పిఠాపురంలో ఉత్సాహంగా సాగాయి. జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి, మాజీ MLA Pendem Dorababu, Janasena 5 man committee సభ్యులు ఓదూరి కిషోర్ మరియు బీజేపీ ఇన్ఛార్జ్ గండి కొండలరావు ముఖ్య అతిథులుగా హాజరు చేశారు. రంగ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం నాయకులు ఆయన చేసిన ప్రజాసేవలు గుర్తు చేసుకున్నారు. నిరుపేదల కోసం నిరంతరం పోరాడిన రంగ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లడమే ఆయనకు మనం ఇచ్చే నిజమైన నివాళి అని నాయకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా బాలిపల్లి రాంబాబు ఆధ్వర్యంలో నిరుపేదలకు బట్టల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తుమ్మల రామస్వామి, పెండెం దొరబాబు మరియు గండి కొండలరావు చేతుల మీదుగా పలువురు లబ్ధిదారులకు వస్త్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీలకు చెందిన పలువురు నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సామాన్యుడికి అందుబాటులో ఉంటూ ఆయన యొక్క జీవన సరళిని ఏదైనా సమస్య ఉన్నదంటే ఆ సమస్యను పరిష్కరించే దిశగా వెళ్ళినటువంటి విధానాలు కానీ ఎంతో మందికి ఆయన బాసటగా నిలిచినటువంటి వ్యక్తిగా రంగా గారిని ఈ రోజున ఒక కులమని కాదు, అన్ని కులాలకు కూడా రంగా గారిని ఒక ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తున్నటువంటి వైనంలో ఈ రోజున జగ్గేశ్వరిలో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మీ అందరితో పాల్పంచుకున్న అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా జగ్గేశ్వరి టీం మొత్తం వరకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అలాగే.
రంగ గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు. బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా ఒక ఆశాజ్యోతి కింద నిలిచిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన ఆశయాలు ప్రతి బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా అన్ని కూడా సమకూర్చాలనే ఉద్దేశంతో ఆయన చేసిన పోరాటాలు ఎన్నో మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఈ రోజుల్లో ఉన్న యువత ఇలాంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకుని రాబోయే రోజుల్లో కూడా మనం అందరికీ కూడా మనం ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు 37వ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై వంగవీటి మోహన్ రంగా.
అన్ని వర్గాల ప్రజలు రావడం జరిగింది. అది ఆ యొక్క నేత మీద ఉన్న నమ్మకం, ఆయన గొప్పతనం. ముఖ్యంగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఆయన మీద కుట్ర జరుగుతుంది, హత్య చేసే ప్రమాదం ఉందని ముందుగా చెప్పినా కానీ ఆయన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆశయాల కోసం ఆయన పోరాడడం జరిగింది. ఇప్పుడున్న యువత ఆయన్ని నుంచి స్ఫూర్తి పొంది ఆదర్శంగా తీసుకుని ఈ సమస్యల పట్ల, ఈ ధనిక వర్గాల కుట్రల పట్ల పోరాటం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రంగాభిమానులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుని రంగా గారి యొక్క ఆశయాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాలు మన జగ్గయ్య చెరువులోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా ఘనంగా జరుగుతున్నాయి. మరి ఇక్కడికి విచ్చేసిన నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషం. భావితరాలు, భవిష్యత్తు యొక్క రాబోయే యువకులు కూడా రంగా గారి యొక్క పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని పేదవాడికి కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, కష్టంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి సాయం చేసేటువంటి లక్షణాన్ని అలవర్చుకునే విధంగా మరి యువతరానికి గుర్తుండాలని ఈరోజు ఇక్కడ వంగవీటి రంగా గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. సంతోషం. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో అభినవ కృష్ణదేవరాయలుగా పేరుగాంచినటువంటి పవన్ కళ్యాణ్ గారు నేతృత్వం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో రంగా గారి యొక్క విగ్రహమే కాకుండా ఎవరైతే స్వతంత్ర సమరయోధులు ఉన్నారో, ఎవరైతే పేద ప్రజల బడుగు బలహీన వర్గాల కోసం పోరాడారో వారందరినీ స్మరించే దిశగా మనందరం కూడా వారి యొక్క విగ్రహాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొన్నటికి మొన్న మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రాష్ట్రం తెలుగు జాతి గౌరవం కోసం, తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలనేటువంటి విధానంతో మరి ఆయన ఆత్మార్పణ చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరున మరి మన జలజీవన్ మిషన్ కి పేరు పెట్టడం, అలాగే మన పెద్దాపురంలో కూడా మేము పొట్టి శ్రీరాములు గారి యొక్క విగ్రహాన్ని నెలకొల్పుతా ఉన్నాం. ఏదో కులాల కోసం, మతాల కోసం పెట్టేటువంటి కార్యక్రమాలు కాదు. ఎవరైతే ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర యువత కోసం, పేద ప్రజల హక్కుల కోసం, భవిష్యత్తు తరాల కోసం ఆలోచించే ప్రతి వ్యక్తిని గుర్తించుకునేలాగా పిఠాపురం నియోజకవర్గంలోనే కాదు, తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా మరి అందరి యొక్క విగ్రహాలు నెలకొల్పడానికి జనసేన పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ర్యాలీ జగన్మోహిని కేశవస్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు 5 బుధవారాలు 5 ప్రదక్షిణలు చేస్తే చాలు కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవంగా ప్రసిద్ధి చెందింది ర్యాలీ శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం. కొత్తపేట నియోజకవర్గంలోని ఈ పుణ్యక్షేత్రానికి భక్తులు భారీగా తరలివచ్చారు. స్వామివారి అద్భుత రూపాన్ని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుండి భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక శోభతో కిక్కిరిసిపోయాయి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీలో స్వయంగా వెలిసిన శ్రీ జగన్మోహిని కేశవస్వామిని దర్శించుకునేందుకు గాను భక్తులు పోటెత్తారు. వేకువజాము నుండే భక్తులు క్యూ లైన్ లో వేచి ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. ముందు భాగం పురుష రూపం కేశవస్వామి, వెనుక భాగం స్త్రీ రూపం జగన్మోహిని కలిగిన స్వామివారి ఏకశిల విగ్రహాన్ని చూసి భక్తులు పులకించిపోయారు. ప్రపంచంలోని మరెక్కడా లేని ఇటువంటి అద్భుత విగ్రహం కేవలం ర్యాలీలో మాత్రమే ఉండడం ఈ క్షేత్రం యొక్క విశిష్టత. దూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులకు అర్చక స్వాములు ఆలయ దివ్య చరిత్ర వివరించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ చైర్మన్ మెర్ల నాగేశ్వరరావు, ఈవో భాగవతుల వెంకటరామమూర్తి ప్రత్యేక ఏర్పాట్లు పర్యవేక్షించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు మరియు తాగునీటి సౌకర్యాన్ని కల్పించారు. అనంతరం భక్తులు నిత్య అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు.
ఉప్పాడ మత్స్యకారుల సమస్యలపై మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందన. మత్స్యకారుల్ని కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ధీమా వ్యక్తం చేశారు. ఉప్పాడ తీర ప్రాంతంలో సముద్ర వేటకు వెళ్లే బోట్లకు సబ్సిడీ ఆయిల్ కొరత ఏర్పడడంతో మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న వర్మ వెంటనే క్షేత్రస్థాయిలో మత్స్యకారులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. కాకినాడ జిల్లా ఉప్పాడ తీర ప్రాంత మత్స్యకారులు గత కొన్ని రోజులుగా సబ్సిడీ ఆయిల్ సరఫరాలో ఏర్పడిన అంతరాయం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వేటకు వెళ్లలేక జీవనోపాధి కోల్పోతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యపై స్పందించిన మాజీ ఎమ్మెల్యే వర్మ మత్స్యకారులను కలిసి వారికి భరోసా ఇచ్చారు. సబ్సిడీ ఆయిల్ కొరతను తక్షణమే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, ఎవరూ ఆందోళన చెందవద్దని ఆయన కోరారు.
అధికారులు అందరూ కూడా సారంగులందరూ అంటే వేటకి వెళ్ళే వాళ్ళందరికీ కూడా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం 14-19లో ఉన్నప్పుడు 1140 ఆయిల్ కార్డులు ఇచ్చాం. ఆ ఆయిల్ కార్డుల మీద నెలకి 300 లీటర్లు ఇస్తారు. ఈ 3 మంత్స్ నుంచి కొంచెం ఇబ్బంది, అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి సాఫ్ట్వేర్లో ప్రాబ్లం వలన ఇబ్బంది వచ్చి ఎక్కువ రోజులు ఓపెన్ అవ్వకుండా లాస్ట్ని 4-5 రోజులు లేకపోతే ఎర్లీగా 4-5 రోజులు ఓపెన్ అవ్వడం వలన ఈ వేటగాళ్ళందరూ సముద్రంలో ఉండడం, మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి ఈ నెల క్రాస్ అవ్వడం, దానివల్ల నష్టపోవడం జరుగుతుంది. ఇప్పుడు మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారి దృష్టిలోని, మరి డిపార్ట్మెంట్ దృష్టిలోనే పెట్టాం. ఇవి సార్ట్అవుట్ చేస్తారు ఒక వారం రోజులు 10 రోజుల లోపల. ఈసారి ఇబ్బంది కలగకుండా చేసే విధంగా నేను కూడా స్వయంగా వచ్చే వారం అక్కడికి వెళ్ళి మంత్రి గారిని కలిసి ఇది సార్ట్అవుట్ చేస్తాం. ఎందుకంటే అచ్చెన్నాయుడు గారే దీనికి సంబంధించిన మంత్రి కాబట్టి చేసి ఇబ్బంది లేకుండా నెక్స్ట్ మంత్ నుంచి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తాం.